హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మొన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను అర్జున్ గారి బర్త్డే వీడియోలో, ముందు రోజు cleaning అనమాట వాక్యూమ్ క్లీనర్ తోటి. సో ఆ వీడియో పోస్ట్ చేశానండి. అయితే చాలా కొంతమందికి మాత్రం డౌట్స్ అయితే వచ్చాయి. ఆ చిన్న డౌట్స్ కూడా క్లియర్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇది నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నానండి వాక్యూమ్ క్లీనర్ అయితే, మీకు చూపిస్తానండి. ఇది వచ్చిన తర్వాత మాత్రం నిజంగా చెప్తున్నాను, చాలా మనకి పని తగ్గిద్దండి. ఇది యాక్చువల్గా నేను చెప్పాను కదా, ఆ వీడియోలో కూడా చెప్పా, ఈ వీడియోలో కూడా చెప్తున్నా. పెద్ద వాక్యూమ్ క్లీనర్స్ కంటే కూడా ఇలా బుజ్జి వాక్యూమ్ క్లీనర్స్ నిజంగా చాలా బాగా హెల్ప్ అవుతాయి. మీరు ఇది తీసుకోవచ్చండి, హ్యాపీగా తీసుకోవచ్చు, డౌటే లేదు. ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. నాకు దీనిలో బాగా నచ్చింది ఏంటో తెలుసా, దీనిలో యూవీ లైట్ ఉంటుందన్నమాట. అది బ్యాక్టీరియా అవి రాకుండా మన బెడ్స్ మీద కానివ్వండి, ఇట్లా ఫ్యాబ్రిక్ సర్ఫేసెస్ ఏదైనా సరే, సో వాటి మీద రాకుండా ఉంటుంది. మెయిన్గా అయితే బెడ్డేనండి. బెడ్ని మనం ఎంత క్లీన్గా పెట్టుకోగలిగితే అంత హెల్త్ బాగుంటుంది, నిజంగా చెప్తున్నాను. ఈవెన్ మన ఫేస్ మీద పింపుల్స్ వస్తున్నా, ఏదైనా స్కిన్ ర్యాషెస్ వస్తున్నా, ఇవన్నీ కూడా ఏంటి అంటే బెడ్ మీద ఉండే బ్యాక్టీరియా వల్ల అనమాట. సో దీన్ని మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. నాకైతే సూపర్గా నచ్చింది. ఇది ఈరోజు నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా యూస్ చేయాలో. ఆ వీడియోలో జస్ట్ నార్మల్గా చూపించేశాను నేను యూస్ చేస్తున్నాను ఇది అని, బట్ ఇప్పుడు మాత్రం మీకు నేను క్లియర్గా చూపిస్తానండి. సో చూడండి, మీకు నచ్చితే లింక్ నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో, హ్యాపీగా తీసుకోండి. నాకైతే నిజంగా నచ్చింది, అందుకే ఇంతలా చెప్తున్నాను. ఏ ప్రోడక్ట్ నేను ఇంతగా చెప్పలేదు, చాలా బాగుంది. agaro అనమాట నేను తీసుకున్నదైతే. సో ఇది మీకు నేను ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి ఏంటనేది చెప్తాను. సో మీకు నచ్చితే ట్రై చేయండి, ఓకేనా?
సో ఇదేనండి వాక్యూమ్ క్లీనర్ అయితే agaro వాళ్ళది. కంప్లీట్గా bed vaccum cleaner with UV అనమాట. యూవీ స్టెరిలైజేషన్ అయితే బాగా జరుగుతుంది. మెయిన్గా పిల్లలు ఉండే వాళ్ళకైతే అసలు భలే హెల్ప్ అవుతుందండి. చక్కగా మనకి బ్యాక్టీరియా అంతా లాగేస్తుంది అనమాట బెడ్ మీద ఉన్నదంతా కూడా. ఆ యూవీ లైట్ మనకి హార్మ్ఫుల్, కానీ ఈ క్రిములు ఇవి ఉంటాయి చూసారు కదా బ్యాక్టీరియా, అవన్నీ చచ్చిపోవడానికి మాత్రం అది భలే హెల్ప్ అవుతుంది. మనం హ్యాండ్స్ మీద అట్లా లైట్ పెట్టుకోకుండా జస్ట్ అట్లా మనం బెడ్ మీద అట్లా రోల్ చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. చక్కగా బ్యాక్టీరియానంతా చంపేస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు జస్ట్ ఫిట్టింగ్ చూపిస్తున్నాను. చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు తెలిసే ఉంటుంది దాన్ని చూస్తే మీకు. నేను ఎక్కువ రోజుల నుంచే యూస్ చేస్తున్నా దీన్ని అయితే. ఇది ఫిట్టింగ్ చూపిస్తున్నాను అనమాట. ఇట్లా సాకెట్స్లో ఉంది కదా, దాంట్లోకి మనం ఫిట్ చేసేసుకోవడమే. ఇదేనమాట మనకి మెయిన్ సక్షన్ పంప్ అయితే చూస్తున్నారు కదా. దీన్ని తీసుకెళ్ళి మనం మెయిన్ మిషన్కి ఫిట్ చేసేసుకోవడమే అనమాట. అండ్ దీనికి ఇంకోటి ఏంటంటే కేబుల్ కూడా చాలా పెద్ద కేబులే ఇచ్చారండి. మనకి పవర్ పాయింట్ ఎక్కడున్నా పెద్ద భయపడాల్సిన అవసరం లేదనమాట. లాంగ్ కేబుల్ అయితే ఉందండి, చూసారు కదా. సో ఇంక దీన్ని మనం డైరెక్ట్గా ఇట్లా ఈ సాకెట్ ఇది వచ్చేలాగా ఫిట్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా చూపిస్తున్నాను చూసారు కదా. దీన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇక మనం ఈ మిషన్లోకి గట్టిగా పెట్టేసుకోవడమే.
తర్వాత క్లీన్ చేసుకోవడం కూడా మంచిగా సాఫ్ట్ క్లాత్ తోటి క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ ఫిట్టింగ్ ఏదైతే ఉందో అది వాష్ చేసేసుకోవచ్చు. డస్ట్ కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. అంతా కూడా అన్ప్లగ్ చేసేసిన తర్వాత మిషన్ని మనము క్లీన్ చేసేసుకోవడం అనమాట. కొంచెం కూల్ డౌన్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఫిల్టర్ కూడా మనం రెగ్యులర్గా క్లీన్ చేసేసుకోవచ్చు. దాని ఎఫెక్టివ్నెస్ అయితే ఏమీ కోల్పోదండి, బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే క్లీన్ చేసేసుకొని దాన్ని ఎంటీగా అట్లా పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట, దానికే ఫిట్టెడ్గా ఉంచకుండా. ఇది వచ్చేసి మనకేంటి, మొత్తం పెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, దాంట్లో హెపా ఫిల్టర్ ఉంది, అవి కూడా మనం ఫిట్ చేసేసుకోవాలి లోపల చక్కగా నీట్గా. ఇదిగోండి, ఇదేనమాట మిషన్ అయితే మనకి ఇప్పుడు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం యూస్ చేస్తున్నప్పుడు ఏదైనా హీట్ ఎక్కువ అయిందంటే ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోతుంది. ఇది వచ్చేసి వైబ్రేషన్ బటన్ అనమాట. మనకి చిన్న చిన్న పార్టికల్స్ కూడా క్లీన్గా లాగేస్తుందండి. లోపల వైబ్రేట్ అవుతా డస్ట్ పైకి కిందకి వెళ్తూ ఉంటుంది కదా బెడ్ మీద అలాగా. సో దాన్ని మొత్తం కూడా సక్షన్ చేసేస్తుంది అనమాట. యూజర్ మాన్యువల్ కూడా ఇచ్చారు, మీకు చక్కగా ఏదైనా డౌట్స్ ఉన్నా దీన్ని చెక్అవుట్ చేసుకోవచ్చు మాన్యువల్ని. అండ్ అలాగే ఒక వారంటీ కార్డ్ అయితే మనకి అవైలబుల్గా ఉందన్నమాట. సో బెడ్ మీద అయితే చూపిస్తున్నాను మీకు, చూడండి ఒకసారి. ఇది ఇక్కడ కింద మనకి యూవీ లైట్ వస్తూ ఉంటుంది అనమాట. అది స్కిన్కి హెయిర్కి కానీ మంచిది కాదు. ఇదిగోండి వెలిగింది చూసారు కదా, ఇది యూవీ స్టెరిలైజేషన్ అయితే జరుగుతుంది. బ్యాక్టీరియా మొత్తం బెడ్ మీద చూడండి ఇట్లా అంటా ఉన్నాను అనమాట. మొత్తం అసలు డస్ట్ నీట్గా లాగేస్తుందండి. ఆల్రెడీ ఇంతకుముందు సోఫా చేసినప్పుడు కూడా చూపించా మీకు. నేనైతే ఇప్పుడు ఒకసారి వైబ్రేషన్ ఆన్ చేసి మరి మళ్ళీ ఒక్కసారి అయితే చేసుకుంటున్నాను cleaning అయితే. ఎంత బాగా క్లీన్ అయిపోతూ ఉందో. మనకి ఒకవేళ ఆ మోటార్ టెంపరేచర్ కానీ రైజ్ అయిపోయింది అనుకోండి 105 డిగ్రీస్ అట్లాగా, ఆటోమేటిక్గా మిషన్ స్టాప్ అయిపోతుంది అనమాట. భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే కొత్త మ్యాట్రిస్ ఇవి అనుకోండి, వన్స్ ఇన్ మంత్ క్లీన్ చేసుకుంటే మనకి సరిపోతుంది. అట్లా కాకుండా యూజ్డ్ బెడ్ ఇవన్నీ కార్పెట్స్ కానీ డైలీ క్లీన్ చేసుకోవడం బెస్ట్ అండి నిజంగా. మనం చక్కగా ఈ వాక్యూమ్ క్లీనర్ని స్పీడ్ ఒక less than 20 seconds per metre అట్లా పెట్టుకొని 3 టైమ్స్ కనుక సేమ్ ఆ ఏరియాలో కనుక మనం కనుక వాక్యూమ్ చేసామంటే చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. అసలు నిజంగా నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. జస్ట్ మీకు ఇప్పుడు ఒకసారి డస్ట్ ఎంత కలెక్ట్ అయిందో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఓపెన్ చేస్తే తీస్తున్నాను, ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాను. చాలా డస్ట్ అనమాట. సేమ్ ఇంతేనండి, ఒక 1 or 2 weeks అట్లా వదిలేస్తే ఇంతే డస్ట్ వస్తూ ఉంది. అంటే ఎంత ఉంటుందో మురికి అసలు మీకు అర్థమైపోతుంది. ఒక వైట్ పేపర్ మీద చూపిస్తాను. సేమ్ ఇదే రిపీట్ చేశానండి సోఫా మీద కూడా. ఆల్మోస్ట్ నేను 1 వీక్ అయింది క్లీన్ చేసి, మళ్ళీ మీకు చూపించడానికి 1 వీక్ తర్వాత చూస్తే సేమ్ ఇంతే డస్ట్ వస్తుందన్నమాట సోఫా నుంచి కూడా. సో ఎంత బాగా వర్క్ అవుతుందో చూడండి agaro, నాకైతే నిజంగా భలే నచ్చింది.
ఒకసారి ఫిల్టర్ ఓపెన్ చేసేసి చూపిస్తా చూడండి. డస్ట్ అసలు మొత్తం కూడా ఇప్పుడు పేపర్ మీద వేస్తాను. ఎంత సన్నటి డస్టో అసలు, ఇంత ఉందా అనిపిస్తుంది. అంటే పిల్లలు ఉన్నా ఇంకా తొక్కుతూ ఉంటాము బెడ్స్ ఎక్కి, ఇంకా అంత ఫుడ్ ఉన్నా కూడా చిన్నపిల్లలు అక్కడే తింటూ ఉంటారు, ఇవన్నీ ఇరుక్కొని ఉంటాయి కదా. సో మొత్తం కూడా నీట్గా వచ్చేసిందండి. చూడండి ఎంత డస్ట్ ఉందో, బ్లాక్గా ఎంత బ్యాక్టీరియా ఉందో, ఇదంతా కూడా చచ్చిపోయి ఉంటుందన్నమాట. ఇదిగోండి సోఫా మీద కూడా ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. సోఫా మీద కూడా డస్ట్ అసలు ఎంత వచ్చిందో. నిజంగా నాకు పెద్ద వ్యాక్యూమ్ క్లీనర్స్ కంటే ఈ బుజ్జిది బాగా నచ్చేసింది అనమాట. ఎంత బాగా పనిచేసేస్తుందో ఇంట్లో అనిపిస్తుంది. దీన్ని రిమూవ్ చేసుకోవడం కానీ పవర్ స్విచెస్ కానీ అన్నీ చాలా ఈజీగా ఉన్నాయి మనకు అసలు యూస్ చేసుకోవడానికి కూడా. పెద్ద కష్టం అయితే నాకు అనిపించలేదు అసలు. చూసారు కదా, 3 స్విచెస్ ఉన్నాయి. ఒకటేమో వైబ్రేట్ అవుతా మనకు క్లీన్ చేస్తుంది, ఒకటేమో మనకి ఇది రిమూవ్ చేయడానికి ఇది అటాచ్మెంట్ ఏదైతే ఉందో, ఒకటి జస్ట్ పవర్ ఆన్ ఆఫ్ అనమాట అంతే. దీనికి మనం ఏమి ఛార్జింగ్లు అవి ఏమి పెట్టాల్సిన అవసరం లేదు, హ్యాపీగా డైరెక్ట్గా పవర్లో పెట్టుకొని యూస్ చేసేసుకోవచ్చు. బ్యాక్టీరియా అలాగే మైట్స్ ఏమన్నా ఉన్న హోమ్లో మన ఇంట్లో 99% వరకు యూవీ ల్యాంప్ ద్వారా అంతా కిల్ చేసేస్తుంది అనమాట. ఈవెన్ మనము కర్టన్స్ ఇవి కూడా క్లీన్ చేసుకోవచ్చండి. నేను అది కూడా ఈసారి ఏదన్నా వీడియోలో కావాలంటే చూపిస్తాను నేను. ఇదిగోండి డస్ట్ చూడండి ఎంత కలెక్ట్ అయిందో సోఫా మీద. ఇది కూడా మీకు ఒకసారి వైట్ పేపర్ మీద ఏదైనా వేసి చూపిస్తాను చూడండి. బాబోయ్ ఇంత డస్ట్ ఉంటుందా అనిపిస్తూ ఉందన్నమాట నాకైతే. మీరే చూడండి. సో యూవీ ల్యాంప్తో మాత్రం కొంచెం మనం సేఫ్టీగా ఉంటే చాలు, అంటే మన స్కిన్ మీద పడకుండా అలా చూసుకుంటే సరిపోతుంది. ఈ హెపా ఫిల్టర్ని తీసేసి మొత్తం చూపిస్తున్నా మీకు. అసెంబుల్ చేసుకోవడం కూడా చాలా ఈజీయే, పెద్ద కష్టమేం లేదు. మీరు చూసారు కదా, డస్ట్ క్యాప్ అవంతా రిమూవ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత డస్ట్ ఉందో అసలు, బాబోయ్ అనిపిస్తుంది కదా. సో ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి, చెక్అవుట్ చేసి తీసుకోండి మీకు నచ్చి. అండ్ అలాగే మీకు ఇది అవసరం అనుకుంటే తీసుకోండి. నాకైతే 10 on 10 ఇస్తానండి నిజంగా. చూడండి ఎంత డస్టో నిజంగా, ఇది ఎక్కడి నుంచి నేను తేగలను చెప్పండి, మీ ముందే కదా క్లీన్ చేశాను. అదనమాట దీని సంగతి అయితే.
చూసారు కదండి వీడియో, మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ మీ ఫ్రెండ్స్ తోటి అయితే షేర్ చేసుకోండి, నిజంగా చాలా బాగుంది, అందుకే ఇంతలా చెప్తున్నాను. ఓకేనా?